అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. సోదరులారా, బ్యాడ్ హ్యాబిట్స్ పోవాలి అంటే, మానివేయాలి అంటే ఏం చేయాలి అని ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ ఈ విధంగా ఉంది. అస్సలాము అలైకుం భయ్యా. వాలేకుమ్ అస్సలాం. బ్యాడ్ హ్యాబిట్స్ టికానా కతో క్యా కర్నా జరా బోలో భయ్యా. హిందీలో అడిగారు. అయితే రెండు విధాలుగా ఉంది. ముందు ఇంగ్లీష్లోను తర్వాత హిందీలోనూ కూడా అడుగుతున్నారు ప్రశ్న ఇది. అయితే ఈ ప్రశ్న ఏంటంటే, బ్యాడ్ హ్యాబిట్స్, చెడు పనులు మనలోని పోవాలి అంటే ఏం చేయాలి అని ఇక్కడ ఒక సోదరిమణి అడుగుతున్నారు. దీనికి సమాధానంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. సూరే Al-'Ankabut 29వ సూరా ఆయత్ నంబర్ 45లో అల్లాహ్ అంటున్నాడు, ఓ ప్రవక్త, నీపై అవతరింపజేయబడినటువంటి ఈ గ్రంథాన్ని చదువు, ఇంకా ప్రజలకు ఇతరులకు వినిపించు, ఇంకా నమాజు స్థాపించు. నిశ్చయంగా నమాజ్ అసహ్యకరమైనటువంటి పనులను, అధర్మమైనటువంటి పనులను నిరోధిస్తుంది, ఆపివేస్తుంది అని అల్లాహ్ అంటున్నాడు. ఇంకా అల్లాహ్ అంటున్నాడు, మరియు అల్లాహ్ యొక్క ధ్యానమే ఎంతో గొప్పది, శ్రేష్టమైనది, ఇంకా మీరు చేసేదంతా అల్లాహ్కు బాగా తెలుసు అని అల్లాహ్ ఇక్కడ అంటున్నాడు. అంటే మనలోంచి చెడు పనులు పోవాలంటే మనం ఏం చేయాలి? నమాజు స్థాపించాలి, నమాజు చదవాలి. అప్పుడే మనలోంచి చెడు పనులు, అసహ్యకరమైనటువంటి అన్ని రకాల చెడు పనులు పోతాయని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు. మనం ఎక్కువగా నమాజ్ చేయాలి, ఇంకా అల్లాహ్తో క్షమాపణ వేడుకుంటూ అస్తగ్ఫార్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఇన్షాల్లా ఇన్షాల్లా మనలోంచి చెడు పనులు అవే పోతాయి.